అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఐదు రూపాయలకి ఆశపడే ఆర్టిస్టులు కొంతమంది, పదకొండు మంది కమెడియన్స్లో ఇంకొంతమంది పదే పదే అంటే అసెంబ్లీ సాక్షిగా చిరంజీవి గారికి అవమానం జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పని అడుగుతూ ఉన్నారు. వీళ్ళందరినీ నేను అడిగేది ఏంటంటే, అదే అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు అప్పుడు అసెంబ్లీలో కూడా లేరు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికార మదంతో విర్రవీగుతూ పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని కార్లతో పోలుస్తూ మాట్లాడాడు. అప్పుడు మీరందరూ ఏమైపోయారు అని చెప్పని అడుగుతున్నాను. మీకు మరీ అంత అంటే జనసేన పార్టీ మీద చిరంజీవి గారి మీద అంత ప్రేమాభిమానాలు అవసరం లేదు. ఇకపోతే నిజంగా మీకు అంత ప్రేమాభిమానాలు ఉంటే ఫస్ట్ ఏంటంటే మీ జైలు రెడ్డి వాళ్ళ చెల్లికి జైలు రెడ్డికి గొడవలు జరుగుతున్నాయి. మీ జైలు రెడ్డి వాళ్ళ చెల్లి షర్మిల గారు పొద్దున్న లేస్తే బండకేసి బాదినట్టు బట్టలను బాదినట్టు జగన్మోహన్ రెడ్డిని బాదుతూ ఉంది. ముందు మీ చెల్లి అడిగే వాటికి సమాధానం చెప్పన్నయ్యా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సలహా ఇవ్వండి. మాకైతే అంటే జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి మీ ఉచిత సలహాలు అయితే మాకు అవసరం లేదు. ఇకపోతే అదే జగన్మోహన్ రెడ్డిని సొంత తల్లి మాకు ఆస్తుల్లో అన్యాయం జరిగింది, మా మీద కేసులు వేసాడు అని చెప్పని అన్నాడు. అప్పుడు అన్నయ్య స్పందించు, మీ అమ్మ ఇలా మాట్లాడుతుంది అని చెప్పని అప్పుడు ఎందుకు మీ నోర్లు లేవలేదు అని చెప్పని అడుగుతా ఉన్నాను. మా మీద మీ ముసలి కన్నీరు కార్చాల్సిన అవసరం లేనే లేదు అని చెప్పి పదే పదే తెలియజేసుకుంటున్నా. ఇకపోతే మీ చిల్లర ట్రిక్స్ గుంటకాడి నక్కలాగా మీరు ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ఈ పొత్తు అనేది విచ్ఛిన్నం అవ్వదు. మీ డ్రామాలన్నీ కూడా దాని గురించే. అంటే అటు తెలుగుదేశానికి జనసేన పార్టీకి గొడవలు పెట్టాలి, మధ్యలో గుంటకాడి నక్కలాగా మీరు కాపు కాసుకుని కూర్చున్నారు అనే సంగతి తెలుసు. ఈ పొత్తు విచ్ఛిన్నం అవటం లేదా పొత్తు క్యాన్సిల్ అవటం అనేది మీ తరం కాదు కదా, మీ తాతలు దిగి వచ్చినా కూడా అవ్వదు. ఎందుకంటే ఈ పొత్తు అనేది ఇద్దరు వ్యక్తుల స్వార్థ ప్రయోజనాలకే లేదా రెండు పార్టీల యొక్క ప్రయోజనాల గురించి పెట్టుకున్నది కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకున్నటువంటి పొత్తు. కాబట్టి మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ఈ పొత్తు అనేది క్యాన్సిల్ అవ్వదు, విచ్ఛిన్నం అవ్వదు. ఈ పొత్తు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర శ్రేయస్సు, రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి పొత్తు. మీకు కుయుక్తులు ఇక్కడ పనిచేయవని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నిజంగా మీకు చిరంజీవి గారి మీద అంత ప్రేమాభిమానాలు ఉంటే ఆయన పుట్టినరోజుకి రక్తదానం చేసి మీరు కూడా చిరంజీవి గారి అభిమానులు అని చెప్పి తెలియజేసుకోండి. ఇకపోతే మీ అన్ మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమాభిమానాలు మీ ముందో ఇంకొక జఫాగాడి ముందో ఆయన తెలియపరుచుకోవాల్సిన అవసరం లేదా నిరూపించుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ గెలిచి అంత విజయం సాధించిన తర్వాత ఆ విజయాన్ని సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారికి అంకితం చేస్తూ ఆయన పాదాలకే అభివా అభినందనలు అభివాదం చేస్తూ అప్పుడే తెలిసిపోయింది. అంటే రాష్ట్ర ప్రజలకు కావచ్చు, జన సైనికులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అప్పుడే తెలిసింది చిరంజీవి గారు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత అభిమానము అని చెప్పి అక్కడ తెలి తెలిసిందనమాట. ఇక మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమాభిమానాలు ఐదు రూపాయల ఆర్టిస్ట్కో లేదో పదవుల కోసం డబ్బు కోసం ఆశపడి గొడ్డలు నూరేటువంటి జగన్మోహన్ రెడ్డికో తెలియజేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. వాళ్ళిద్దరి మధ్య బాగానే సఖ్యత ఉంది. అసలు అన్నదమ్ములంటే ఎలా ఉండాలో రాష్ట్రంలో వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఐదు రూపాయలకి ఆశపడే పోస్టులు వేసే మీకు పదవి డబ్బు కోసం సొంత చెల్లిని, తల్లిని, బాబాయిని కూడా పైకి పంపించినటువంటి ఘనత మీది. మీరు మాకు నీతులు మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తున్నాం.